హాయ్ అందరికీ, బతుకమ్మ తయారు చేస్తున్నాను నేను. ఇప్పుడు పెట్టుకొని బతుకమ్మ అయితే రెడీ చేస్తున్నా. మస్తు రేటున్నాయి పూలకైతే, తంగేడు పూలకు. చూస్తున్నా. బతుకమ్మ అయితే పేరుస్తున్నా నేను. నేను ఎప్పుడు చేయలేదు బతుకమ్మను, ఫస్ట్ టైం చేస్తున్నా. అసలుకు ఎట్లా చేయాలో మాతోటేమో వరి పొట్టు దొరకదు మాకేమో. పువ్వులు అయితే అన్నీ కొనుక్కొచ్చుకున్నాం దొరికిన కాడికి, మా దగ్గర డబ్బులు ఉన్న కాడికి. ఏ మధ్యలో లోపల కడుపు నింపడానికి, బతుకమ్మ కడుపు నింపడానికి తమలపాకులు, మామిడాకులు, ఇదేంటి ఇదమ్మా తంగేడు పూలు ఆకు ఉంటుంది కదా, ఆకు అవన్నీ వేసి కడుపు అయితే నింపుతున్నాము. కడుపు నింపుకుంటూ పేరుస్తున్నా. నాకైతే రాదు. అవేం పా పువ్వు ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది. ఇక అట్లనే పేర్చిన మొత్తానికైతే చిన్నగా చేసిన బతుకమ్మను, మరీ పెద్దగా చేయలేదు. చిన్న గ్యాప్ వచ్చినాయా? మామిడాకులు మామిడాకులు వేస్తున్నా. మరి కడుపులో ఏమీ లేవు కదా నీకు, మనతోటి వరిపొట్టు లేదు, ఏం లేదు. వరిపొట్టు ఉంటేనన్నా వరిపొట్టు వేయచ్చు, వరిపొట్టు లేదు కాబట్టి మామిడాకులు కట్ చేసి మామిడాకులు మందారం ఆకులు వేస్తున్నా కదా. ఎక్కడ వేస్తున్నా అన్న మామిడాకులు? ఇక్కడ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ అయితే రెడీ అవుతుంది. మా బతుకమ్మ రెడీ అవుతుంది. ఇంకా కడుపు నింపనీకనే ఏం లేక అన్నీ మామిడి ఆకులు, తమలపాకులు కూడా ఉన్నాయి, మందారం ఆకులు, తమలపాకులు అన్నీ వేసి కడుపు నింపుతున్నాం. ఎందుకంటే వరిపొట్టు లేదు మాకు ఇక్కడ. వరిపొట్టు ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. వరిపొట్టు ఉంటేనేమో వరిపొట్టు వేస్తే బాగుంటుంది. మరి చిన్న బతుకమ్మ, చిట్టి బతుకమ్మ. మా బతుకమ్మ బాగాలేదని ఎక్కిరియకండి. ఇంకా పేరుస్తున్నా. ఫస్ట్ టైం అసలు ఇప్పుడే చేస్తున్నా, నేను ఎప్పుడు చేయలేదు. ఏదో వచ్చినట్లు చేస్తున్నా, నాకు వచ్చినట్టుగా. మా ఊరికాడైతే మా వాళ్ళందరూ ఉందరు, హెల్ప్ చేద్దరు. మా తోటి కోడళ్ళు, మా యారండ్లు అందరూ ఉందరు, మా బిడ్డలు ఉందరు, హెల్ప్ చేద్దరు. ఈడ కాబట్టి ఇంకా మేమే ఉన్నాం కాబట్టి నా బిడ్డ ఈడ తీస్తుంది, నేను బతుకమ్మ చేస్తున్నా. ఏం చేయాలి మరి ఇంకా, అంతే కదా. మీ అందరి బతుకమ్మలు అయినాయా? మా బతుకమ్మ అయితే అవుతుంది. టైం రెండు మూడు అవుతుంది. ఎప్పుడు దగ్గరలో మేము మా ఊరు వెళ్తేనే మాకు ఊర్లో చెరువు ఉంది, అక్కడ చెరువులో వదలొచ్చు బతుకమ్మను. మళ్ళీ చిన్న బతుకమ్మ వేయాలి, ఇంకోటి చిన్న బతుకమ్మ వేయాలి. ఉన్నాయిలే పూలు, సరిపోతాయి చిన్న బతుకమ్మ. గునుగు పూలు, గునుగు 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 పూలు పెడుతున్నా ఇప్పుడు. గునుగు పూలు కొన్ని ఉన్నాయి కాబట్టి కింద నుంచి పెట్టలేదు, పైన మధ్యలో పెడదామని. మస్తు రేటు ఉన్నాయి అసలు, అందుకని పెద్దగా అవుతాయి, కట్ చేయాలి కొంచెం. అయ్యో పైకి వచ్చినాక గునుగు పూలు పెడుతున్నా, ఏం చేయాలి? ఆ పూలు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి పైన పెడుతున్నా గునుగు పూలు. మళ్ళీ దీనిపైన ఇప్పుడు ఏం పెట్టాలో అర్థం కావట్లేదే. గులాబీ పూలు పెట్టాలా? బాగుంటుందా? బతుకమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ వెయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ వెయ్యాలో, బంగారు బతుకమ్మ. మంచిగా కనిపిస్తున్నాయమ్మా? చామంతులు గులాబీ సరిపోవేమో, ఇవే దగ్గరికి పెడతాయి కదా. తమలపాకులలో పెట్టి పెడుతున్నా గౌరమ్మని.
గౌరమ్మను పెడదాం ఇది. తమలపాకు పెట్టి గౌరమ్మ కొత్త బొట్లు పెడుతుంది. బాగుందా? ఇట్లానే నా గౌరమ్మని చేసేది నాకైతే రాదు. ఫస్ట్ టైం చేసిన బతుకమ్మని ఫస్ట్ టైం చేసిన, గౌరమ్మని ఫస్ట్ టైం చేసిన నేను. ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. అప్పుడెప్పుడో చేస్తే మా అమ్మ వాళ్ళు చేసి ఇచ్చేది, మేము ఆడుకునేది. మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది కానీ పోయిన సంవత్సరం చేద్దాం అనుకుని చేయలేము. ఈ సంవత్సరం బలం వచ్చింది, ఈ సంవత్సరం చేసుకున్నాం. ఏదో మాకున్న కాడికి కొన్ని పువ్వులతోటైనా చిన్న బతుకమ్మ, చిట్టి బతుకమ్మ చేసుకున్నాం. ఇంకోటి తోడు బతుకమ్మ చేస్తాం. తమలపాకు తమలపాకులు తమలపాకులు పెట్టి చిట్టి చిన్న బతుకమ్మ, తోడు బతుకమ్మ చేస్తాం. తోడు బతుకమ్మ అయిపోయింది. ఇంకా బతుకమ్మ వేయడం, ఆ బతుకమ్మ వేయడం అయిపోయింది పూర్తిగా. చిన్న బతుకమ్మ, తోడు బతుకమ్మ చేసిన, ఉన్న పూలతోటి పెద్ద బతుకమ్మ చేసిన. ఇంకా నేనైతే మేమైతే నేను నా బిడ్డ ఇప్పుడు బతుకమ్మ అయిపోయింది. మేము రెడీ అయ్యి ఇక కొద్దిసేపు ఆడుకుంటాము. ఈడ ఈడ ఆడుకొని చెరువు దగ్గర తీసుకెళ్ళి చెరువు కాడ ఆడి వదిలిపెట్టేసి వస్తాము. మా బతుకమ్మ ఎలా ఉందో, మంచిగా ఉందా, బాగుందా, ఎలా తయారు చేసినావు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.